హాయ్ ఫ్రెండ్స్, హలో అండి. హాయ్ చిన్న, ఏంది నైట్ వర్క్ చేస్తున్నారా?
అవునమ్మా.
ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది కదా.
సీజన్ కోసం అని కాదు, మా దగ్గర ఇప్పుడు వర్క్ అనేది చాలా ఎక్సెస్ ఉండిద్ది. సో దానివల్ల ఓవర్ టైం అనేది చేయిస్తూ ఉంటాం. సీజన్ అన్ సీజన్ అనేది కాదు.
షాప్లో నేను లేను కదా, బోటిక్ ఎలా నడుపుతున్నావు?
ప్రశాంతంగా, చాలా నీట్గా, ఏ తప్పులు లేకుండా, కస్టమర్లు ఏ కంప్లైంట్ చెప్పకుండా నడుపుతున్నాం.
సో నేనైతే మినిమం ఆర్డర్ అయితే కస్టమర్ దగ్గర 1 వీక్ ముందుగా తీసుకుంటాను.
అలాగని నువ్వు
అది సీజన్ అయినా బట్ అన్ సీజన్ అయినా.
1 వీక్ అని చెప్తాం కానీ మినిమం 20 to 30 days తీసుకుంటాం.
ఓకే, ఇప్పుడు సీజన్ కాబట్టి ఎన్ని డేస్ ముందుగా ఇవ్వాలి మీకు ఆర్డర్ అనేది?
సీజన్ నార్మల్ అన్ సీజన్ అనేది ఫస్ట్ పక్కన పెడితే మా దగ్గర మినిమం ఒక 15 to 20 days time అయితే కావాలి.
స్టార్టింగ్ మగ్గం ఎక్కడి నుంచి ఉందండి మీ దగ్గర ఆర్డర్?
1500 నుండి స్టార్టింగ్.
1 వీక్ నుంచి నేను షాప్లో లేకుండా షాప్ నడుపుతున్నావు కదా, ఎలా ఉంది వర్క్ అనేది? హార్డ్గా ఉందా లేకుంటే ప్రశాంతంగా ఉందా, చెప్పగలవా?
చాలా ప్రశాంతంగా ఉంది.
ఎందుకలా?
ఎందుకు అంటే కస్టమర్లు జనరల్ గానే ఫస్ట్ ఒక మోడల్ చెప్తారు. ఇంటికి వెళ్ళి ప్రశాంతంగా మళ్ళీ నీకు ఫోన్ చేసి వాట్సాప్ లో మోడల్ పెట్టానని చెప్పి డిస్కషన్ పెంచుకుంటా, దీనికి ఈ మోడల్, దీనికి ఈ మోడల్ అని చెప్పి మళ్ళీ నీకు డిస్కస్ చేస్తారు. అలా డిస్కస్ చేయడం వల్ల నువ్వు ఆ మోడల్కి
చోటు. ఓకే.
వాళ్ళు అలా డిస్కస్ చేయడం వల్ల నువ్వు వాళ్ళు ఏదైతే శారీకి ఏ మోడల్ అడిగారో అది నువ్వు ఖచ్చితంగా పెట్టవు. అదే నేను అనుకో ఒక్కసారి అడుగుతాను వాళ్ళకి ఈ శారీకి ఏ మోడల్ కావాలి అని, అది తీసుకొని కన్ఫర్మ్ చేసుకొని పంపించేసి సేమ్ చేసిస్తాను.
సో ఇదండి ఫ్రెండ్స్, దీన్ని బట్టి మీ అందరికీ ఏమర్థమైంది? నాకైతే ఒక్కటే అర్థమైంది.
కస్టమర్లు దయచేసి.
సో నాకైతే దీన్ని బట్టి అర్థమైంది ఏంది అంటే, మా పార్ట్నరు చెప్పిన మాటల్లో తెలుసుకున్నది ఏంది అంటే, చాలా మంది ఏంటంటే కాల్ చేస్తున్నాను రెస్పాన్స్ అవ్వట్లేదు, మెసేజ్ చేస్తున్నాను రెస్పాన్స్ అవ్వట్లేదు అనుకుంటున్నారు. కానీ 1-2 కాల్స్ కాదండి, చాలా మంది కాల్స్ అయితే చేస్తున్నారు. ప్రతి ఒక్కళ్ళకి సమాధానం చేస్తారు. అయినా కానీ ఒక్కసారి కాల్ చేసి వదిలేయరు, ఒక్కసారి మెసేజ్ చేసి వదిలేయరు. అంటే నేను తప్పుగా చెప్పట్లేదండి, దయచేసి ఇక్కడికి వచ్చి ఒక మోడల్ ఇస్తారు, ఇంటికి వెళ్ళి మీరు ప్రశాంతంగా మీ ఫ్రీ టైంని కేటాయించి మీరు ఇంకో మోడల్ చూసి అది కాదు ఇది చేంజ్ చేయండి, ఇది చేంజ్, మీరు ఏదైనా ఒకటే డిసైడ్ అయ్యి ఒక్కసారి చెప్పేస్తే ఈ ప్రాబ్లం అనేది అవ్వదండి. సో చాలా మంది ఏం చేస్తున్నారండి, ఇక్కడికి వచ్చి ఒక మోడల్ ఇస్తారు, ఇంటికి వెళ్ళి ఇంకో మోడల్ చూసేసి నాకు అది కాదు ఇది అని చెప్పి ఇంకోసారి కాల్ చేయటం లేదు మెసేజ్ చేయటం, ఇలా కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. కొంచెం అర్థం చేసుకోండి, సీజన్ స్టార్ట్ అయింది కాబట్టి నేను ఇంకా బిజీగా ఉంటాను, ప్లీజ్ అర్థం చేసుకోండి. ఇప్పుడు చూడండి టైం, మీరందరూ కాల్స్ లిఫ్ట్ చేయదు అలా ఇలా అని చెప్పి.